నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నేను గెలుస్తాననే ధీమాతో ఉండే జగన్మోహన్ రెడ్డి ఏ రోజు ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించుకొని మరీ వాళ్ళని బ నచ్చ చెప్పే విధంగా మాట్లాడటం కానీ, లేదంటే కనుక సిట్టింగ్లకు సీట్లు ఇవ్వకపోవటానికి కానీ అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఎమ్మెల్యేలు మొత్తం కూడా నియోజకవర్గాల్లో చుట్టుపక్కల మొత్తం దోచుకున్నారు కాబట్టి, దోచుకొని దాచుకున్నారు కాబట్టి, ఆ నియోజకవర్గంలో ప్రజలు ప్రశ్నిస్తున్నారు కాబట్టి, ఎక్కడ వాళ్ళకి ప్రజలకి అందుబాటులో లేకుండా తప్పించుకొని తిరుగుతున్నారు కాబట్టి, ప్రశ్నిస్తున్నారు కాబట్టి, ఇప్పుడు ఆడ వాళ్ళు గెలవరు కాబట్టి ఈ స్థానాలు అనేది మారుస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత మార్చినా కానీ మార్చాల్సింది ఎమ్మెల్యేలు కాదు జగన్మోహన్ రెడ్డి రెడ్డిని అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు.
కానీ ఇక్కడ ఆయన ముఖ్యమంత్రిగా చెబుతుంది ఏంటంటే కనుక నేను బటన్ నొక్కి నా పరిపాలన అంతా బాగానే ఉంది, మీ పని తీరే బాగాలేదని చెప్పి ఎమ్మెల్యేలని బాధ్యుల్ని చేయడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఎమ్మెల్యేలే కాదు, నాయకులే కాదు, ప్రజలు రేపొద్దున ఇరవై నాలుగులో బటన్ నొక్కడానికి రెడీగా ఉన్నారు.
ముఖ్యంగా చూస్తే కనుక ఈయన ప్రతి చోట చెప్పేది దమ్ముంటే సింహం సింగిల్గా పోటీ చేయండి, నేను సింహాన్ని సింగిల్గా పోటీ చేస్తానని చెప్పే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాలను కూడా సింగిల్గా పోటీ చేయమనే జగన్మోహన్ రెడ్డి సిట్టింగులకి స్థానాలు ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నాడు అంటారు?
జగన్మోహన్ రెడ్డి సిట్టింగ్లు స్థానాలకి ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడో లేదో అని చెప్పేసి ఆయనకే తెలియదు. ఇంకా ఎమ్మెల్యేలు మార్చారు, ఇప్పుడు దోచుకుంది కూడా ఇప్పుడు నాకు నిన్న తెలిసింది, ఎమ్మెల్యేలు ఒక్కొక్కళ్ళు నూట ఇరవై కోట్ల నుంచి నూట ముప్పై కోట్లు డిపాజిట్ చేసి ఎమ్మెల్యే టికెట్ కావాలంటే నూట ఇరవై కోట్లు నూట ముప్పై కోట్లు డిపాజిట్ చేయాలంట. ఎలా ఇప్పుడు ఆ దోచుకుంది మొత్తం కూడా వాళ్ళు ఆ నియోజకవర్గంలో దోచుకుంది కూడా ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి లాగేసుకుంటున్నాడు. ఇది ప్రజలు ప్రశ్నిస్తున్నారని చెప్పేసి ఇక ఎమ్మెల్యేలు రోడ్ల మీద తిరిగే పరిస్థితి లేదు కాబట్టి, వాళ్ళు గెలవలేదు కాబట్టి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని చెప్పేసి ఇది భజన చేసుకోవడం తప్పితే రెండోది ఇది కాదు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా నేను అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నాను, అందరినీ పేదల బడుగులు బలహీన వర్గాలను అందరినీ నేను బ్రహ్మాండంగా చూస్తున్నాను అంటున్నారు. మరి రాష్ట్రంలో ఒక పక్కన ఈ అలజడికి కారణం ఏంటంటారు? డ్వాక్రా సంఘాలు కానీ, ఆశా వర్కర్లు కానీ, లేదంటే కనుక స్కూల్ టీచర్స్ ఏదైతే కనుక కాంట్రాక్ట్ బేస్ స్కూల్ టీచర్స్ ఉన్నారో వాళ్ళు కానీ, మరో పక్కన మున్సిపల్ వర్కర్లు కానీ ఇంతమంది రోడ్డు మీదకి వచ్చి సమ్మె సమ్మె చేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఏం లేదండి, జగన్మోహన్ రెడ్డి గారు నలభై వేల కోట్లు సిఐడి సిబిఐ వాళ్ళు సీజ్ చేశారు కాబట్టి ఆ డబ్బు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చాడు. ఆ డబ్బు దానికంటే డబుల్ త్రిబుల్ సంపాదించుకున్నాడు. ఈరోజు సంపాదించుకున్నాడు. ఇక నాకు అధికారంతో పని లేదు, నా డబ్బులు నేను సంపాదించుకున్నాను, ఇక ప్రజలతో నాకు పని లేదు, ఐదు సంవత్సరాలు పదవి అనుభవించాను కాబట్టి ఇక ప్రజలతో సంబంధం లేదు, నాకు గెలిచినా గెలవకపోయినా నాకు డబ్బు ఉంది అనే అహంకారంతో తప్పితే రెండోది వేరే వేరేది ఏదీ లేదు.
మరి ముఖ్యంగా చూస్తే రాం గోపాల్ వర్మ ఈ మధ్యకాలంలో చేస్తున్న కామెంట్లు, మొన్న సినిమా రిలీజ్ ఫంక్షన్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చేసిన కామెంట్లను అసలు ఎలా చూడాలంటారు?
ఈరోజు ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇప్పుడు వీళ్ళు చేసే అక్రమాలు, అవినీతి, ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకత చాలా తీవ్రంగా ఉంది కాబట్టి యోహన్ సినిమా అనేది మధ్యలో వదిలేరు. ఇది ఎవరు చేపిస్తున్నారో ప్రజలందరికీ తెలుసు. ఇది ఒక ఇది డైవర్ట్ చేయడానికి, ప్రజల్ని దాని వైపు డైవర్ట్ చేయడానికి తప్పితే రెండోది ఏది అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు.
అసలు ఈ సినిమాని ఎలా చూడాలంటారు? ప్రతిపక్ష నేతలను కించపరిచే విధంగా ఈ సినిమా నా నా ఊహలో నా ఇష్టం వచ్చినట్టు నేను ఊహించుకున్నాను, అదే తీశాను, నా సినిమాని ఎవరు ఏం పీకలేరు అంటూ రాం గోపాల్ వర్మ మాట్లాడటం, దానికి వంతపాడే అంబటి రాంబాబు కానీ మరో పక్కన రోజా కానీ ఎలా చూడాలంటారు?
ఈరోజు ఆ యోహన్ సినిమా అనేది థియేటర్లో కనుక విడుదల చేసి మా నాయకుల్ని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మా నాయకుల్ని కించపరిచే విధంగా ఉంటే మాత్రం అగ్నిగుండంగా మారిపోయింది. థియేటర్లో కానీ, థియేటర్ యాజమాన్యంలో కానీ, నిర్మాతలు కానీ వాళ్ళే బాధ్యత వహించాలి. అది రోడ్ల మీద తిరిగే పరిస్థితి రేపొద్దున ఉండదు. మీరు యోహన్ సినిమా దాని సెన్సారు మాకు మాకు అభ్యంతరకరాలు ఏవైతే ఉన్నాయో అవి కట్ చేసి మీరు పెట్టుకోండి, ప్రజలకు ఉపయోగపడే సినిమాలు తీయాలి తప్పితే ఈ రకంగా మా నాయకుల్ని కించపరిచే విధంగా తీస్తే మొత్తం ప్రజలు ఊరుకోరు. టీడీపీ నాయకులుగా మేము ఊరుకోము, కార్యకర్తల విద్యార్థి సంఘాలుగా అసలు ఊరుకోరు. రోడ్ల మీద రేపొద్దున తిరిగే పరిస్థితి ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నా ప్రాణానికి ప్రమాదం ఉంది, నన్ను చంపడానికి సుపారీ ఇచ్చారు అంటూ నిన్న డీజీపీ గారిని కలిసి ఆయన కంప్లైంట్ ఇచ్చిన విధానం కానీ, లేదంటే ఆయనకి సెక్యూరిటీ ఇచ్చి మరీ ఆయన కాన్వాయ్కి సెక్యూరిటీ ఇచ్చి మరీ కలిసిన విధానం కానీ అసలు ఎలా చూడొచ్చంటారు? రాష్ట్రంలో మరి ప్రతిపక్షాలకి అపాయింట్మెంట్ ఇవ్వని డీజీపీ గారు మరి ఒక ఒక డైరెక్టర్ అడగంగానే అపాయింట్మెంట్ ఇవ్వటమే కాకుండా సెక్యూరిటీ ఇచ్చి ఎస్కార్ట్ ఇచ్చి మరి ఆయన పిలిపించుకున్న విధానాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఆర్జీ గారు ఎవరండి? ఆ వైసీపీలో ఒక తొత్తుగా పనిచేసే ఒక ఇది వాళ్ళ కార్యకర్త కాదు, నాయకుడు కాదు, ఏది కాదు. సినిమాల రూపంలో సినిమాలు తీసి ప్రజల్ని డైవర్ట్ చేసి ఓట్లు దండుకోవడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ, అంతే తప్పితే వేరేదేది కాదు. రాం గోపాల్ వర్మ అనేవాడు ఒక చీడపురుగు అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. రేపొద్దున రాబోయే రోజుల్లో గట్టిగా బుద్ధి బుద్ధి చెప్పే విధంగా ప్రజలు చాలా ఇదిగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
ఎంతమంది పీకేలు కలిసినా జగన్మోహన్ రెడ్డిది పీకేదేమీ లేదు, ఈ మాట మాట్లాడింది మినిస్టర్ ఆర్కే రోజా. అలాగే చూస్తే కనుక రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడిని ఫుట్బాల్ ఆడటం గ్యారంటీ అంటూ చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటే రెండు వ్యాఖ్యల్ని?
ఇప్పటికే జనం అందరూ బయటకు వచ్చి భవన నిర్మాణ కార్మికులు కానీ, ఆశా వర్కర్లు కానీ, మున్సిపల్ కార్మికులు కానీ, మా నిరుద్యోగ యువత కానీ మొత్తం అందరూ ఇప్పటికే పీకుతున్నారు. రేపొద్దున ఇరవై నాలుగులో ఇక ఈ రాష్ట్రంలో కాదు కదా, ఇప్పుడు ఈ మీరు పల్లెల్లో కూడా తిరిగే పరిస్థితి ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
మరి అంబటి రాంబాబు రైతులు ఎంతో అల్లాడారు అకాల వర్షాలతో. ఆ రోజు బయటకు వచ్చి ఏ రోజు సమీక్షలు చేయని అంబటి రాంబాబు సినిమా రిలీజ్ ఫంక్షన్లో మాత్రం రామ ఆర్జీవి అంటే కనుక నాకు బాగా నచ్చుతాడు, దమ్మున్న డైరెక్టరు, ఏదున్నా సరే స్ట్రైట్గా మాట్లాడతాడు, మిగతా వాళ్ళలాగా శ్యాంబాబు కాంబాబు అని పెట్టాడు, డైరెక్టర్ చంద్రబాబు అయితే చంద్రబాబు, లోకేష్ అయితే లోకేష్ అని పెడతాడు. ఆయన అంత దమ్మున్న డైరెక్టర్ నేను ఎక్కడా చూడలేదు, I love RGV అంటూ ఆయన చేసిన కామెంట్లను ఎలా చూడాలంటారు?
ఈరోజు ఆర్జీవీని పొగడటానికి కారణం ఏంటంటే ఆర్జీ గారికి డబ్బులు ఇచ్చి ఈ సినిమా తీపిచ్చారని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాము. రేపొద్దున మేము కూడా మీ నాయకుల మీద మేము కూడా మీరు ఇలా చేస్తే మేము కూడా సినిమా తీస్తాము, మేము కూడా మా నాయకులను కించపరిస్తే మీ నాయకులను కూడా ఇంకా దానికి డబుల్ త్రిబుల్గా కించపరిచి సినిమా తీసే దమ్ము మాకు మా దగ్గర కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు నిర్మా నిర్మాత నట్టికుమార్ గారు ఈ రోజు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను సినిమా తీస్తాను, అలాగైతే కనుక బాబాయ్ అబ్బాయి అబ్బాయి బాబాయ్ ఎక్కడా అని చెప్పి సినిమా తీస్తాను, ఆ సినిమాకి రిలీజ్ కానిస్తారా మీరు అంటే ఆయన విసిరి విసిరిన సవాల్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఆయన చెప్పిన దాంట్లో తప్పే ఉందండి. ఇప్పుడు వాళ్ళు సవాల్ స్వీకరించాలా, మగవాళ్ళు అయితే సవాల్ స్వీకరించి ముందుకు రావాలా, ముందుకు వచ్చి మాట్లాడాలా. అది
మరి ఓ పక్కన చూస్తే పవన్ కళ్యాణ్ గారేమో రాష్ట్రంలో వైసీపీని భూస్థాపితం చేస్తానంటున్నారు, మరో పక్కన జగనన్న వదిలిన బాణం ఏపీకి కాంగ్రెస్ తరఫున రాబోతుంది, అంటే షర్మిల గారు కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలుగా రాబోతుందని వస్తున్న వార్తలు. దీనివల్ల ఆ వదిలిన బాణం ఎవరికి గుచ్చుకుంటుంది అంటారు? వదిలిన జగన్కే గుచ్చుకుంటుంది అంటారా, లేదంటే ప్రతిపక్ష ఓటును చెల్చడానికి ఇదో కుట్ర అనుకోవచ్చు అంటారా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జగనన్న వదిలిన బాణం కరెక్ట్గా జగన్ గుండెల్లో దిగిద్దని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పే విధంగా షర్మిల గారు షర్మిల గారికి కూడా అన్యాయం జరిగిందని చెప్పేసి మనం చాలా డిబేట్లో చూసాం, చాలా ఇంటర్వ్యూలో చూసాం. ఆమె బాధ మామూలు బాధ కాదు, ఆమె కాదు కానీ సునీత గారు కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరూ కూడా సంతోషంగా లేరని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ మంత్రులు కావచ్చు, రాబోయే రోజుల్లో వాళ్ళే గట్టిగా బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.